ప్రశ్న: తగిన ధర్మాలను ఉపయోగించి కింది వాటి లబ్ధాలను కనుగొనండి. మొదటిది 205 ఇంటూ 1989. రెండవది 1991 ఇంటూ 1005. ఇప్పుడు లెక్కను సాధిద్దాం. గమనించండి, 1989ని 2000 మైనస్ 11గా రాసుకోవచ్చు. అప్పుడు ఇక్కడ విభాగ న్యాయాన్ని ఉపయోగించవలసి ఉంటుంది. కనుక విభాగ న్యాయాన్ని ఉపయోగిద్దాం. మొదటిది 205 ఇంటూ 1989. ఈ 1989ని 2000 మైనస్ 11గా రాస్తున్నాను. అంటే 205 ఇంటూ 2000 మైనస్ 11గా రాసుకున్నాను. ఇక్కడ విభాగ న్యాయాన్ని ఉపయోగించి 205 ఇంటూ 2000 మైనస్ 205 ఇంటూ 11గా రాస్తున్నాను. ఈ 205ని 200 ప్లస్ 5గా రాస్తాను. 200 ప్లస్ 5 ఇంటూ 2000 మైనస్ 200 ప్లస్ 5 ఇంటూ 11. దీన్ని 200 ఇంటూ 2000 ప్లస్ 2000 ఇంటూ 5 మైనస్ 11 ఇంటూ 200 ప్లస్ 11 ఇంటూ 5 వచ్చింది. వీటిని ఇప్పుడు సులభంగా గుణించవచ్చు. చూడండి, 2 ఇంటూ 2 4 అవుతుంది. కనుక 2 ఇంటూ 2 4 రాశాను. ఎన్ని సున్నాలు ఉన్నాయో గుర్తిద్దాం. 2, 3, 4, 5. కనుక 4 పక్కన 5 సున్నాలను పెడుతున్నాను. ప్లస్ ఇప్పుడు 2 ఇంటూ 5 10 అవుతుంది. కనుక 10 రాస్తున్నాను. ఆ తర్వాత 2 పక్కన ఎన్ని సున్నాలు ఉన్నాయి? 3 సున్నాలు ఉన్నాయి. కనుక 3 సున్నాలను పెడుతున్నాను. మైనస్ పెద్ద బ్రాకెట్లో 11 ఇంటూ 2 22, 22 పక్కన 2 సున్నాలు వస్తాయి. ప్లస్ 11 ఐదులు 55. ఇప్పుడు 2200 ప్లస్ 55 మనకి 2255 వస్తుంది.
ఇది మైనస్ గుర్తు. సరే, ఇప్పుడు ఈ ముందుది చూద్దాం. 4 లక్షలు ప్లస్ 10,000 మనకి 4,10,000 వస్తుంది. కనుక 4,10,000 మైనస్ 2,255 వస్తుంది. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ఇప్పుడు 4,10,000 నుండి 2,255ని తీసివేద్దాం. ఇక్కడ సున్నాలు ఉన్నాయి కదా, కాబట్టి మనం అప్పు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ 1ని క్యాన్సిల్ చేసి 0 రాస్తున్నాను. ఇక్కడ 9 9 9 మరియు ఇక్కడ 10 వస్తుంది. 10 మైనస్ 5 5 వస్తుంది. 9 మైనస్ 5 4 వస్తుంది. 9 మైనస్ 2 7 వస్తుంది. 9 మైనస్ 2 7 వస్తుంది. 0 మైనస్ 0 0నే. అలాగే 4 ఉంటుంది. అంటే 4,07,745 వచ్చిందన్నమాట. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.